అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు నిర్ణయం. ఈ కథ రాసిన వారు సాయి గౌతమ్ గారు. ఇక కథ విందామా? చిన్ని, నాన్న ఇంటికి వచ్చేసారే, బాగానే ఉన్నారు, నువ్వేం కంగారు పడకు. సెలవు చూసుకుని ఒకరోజు మీ ఆయనతో కలిసిరా సుగుణ పిన్ని ఫోన్లో చెప్తున్న మాట వింటూనే నేను గాల్లో తేలిపోయాను. నిజంగానా? ఏది ఒకసారి ఫోన్ ఇవ్వు, మాట్లాడతాను ఆతృతగా అడిగాను. ఇప్పుడే టాబ్లెట్ వేసుకొని పడుకున్నారు, బాగా అలసిపోయారే, లేసాక చేయిస్తాలే అని ఫోన్ పెట్టేసింది. ఈ లోకంలో నాకంటూ అత్యంత ప్రియమైన వ్యక్తి నాన్నే. ఆయన తర్వాతే మా వారైనా నా కొడుకైనా. వారం క్రితం వద్దన్నా వినకుండా ఎవరో తెలిసిన ట్రావెల్స్ వారని చెప్పి ఒంటరిగా కేదార్నాథ్ యాత్రకు వెళ్ళారు. మొదట రెండు రోజులు ఫోన్లో మాట్లాడి క్షేమమే అని చెప్పారు. ఏమైందో తెలియదు. ఆ తర్వాత నుండి ఫోనే లేదు. కంగారు పడి ఆ ట్రావెల్స్ వాళ్ళని కనుక్కుంటే వాళ్ళు వెళ్తున్న బస్సు ఏదో లోయలో పడిపోయిందని, ఎవరి జాడా తెలియలేదని చెప్పారు. నేను పడిన టెన్షన్, బాధ వర్ణనాతీతం. స్వయంగా వెళ్ళి నాన్నకి ఏమైందో, ఎక్కడ ఉన్నారో తెలుసుకోవాలని ఎంతో ప్రయత్నించాను. కానీ అంత దూరం ఒక్కదానివే ఎలా వెళ్తావని మా వారు అత్తగారు ఆపేశారు. నేను ఒక్కదాన్ని వెళ్ళలేననుకుంటే ఆయన నాతో రావచ్చుగా, వెతుకుతూనే ఉన్నారుగా, దొరుకుతారులే, వెళ్ళి మటుకు చేసేదేంటి అన్నారు తప్ప కదలలేదు. అప్పటి నుంచి నా మనసు అక్కడే ఉంది. ఆఫీస్కు వెళ్తున్నా, పని చేస్తున్నా, ఎవరితో మాట్లాడుతున్నా అదే ఆలోచన. నిద్ర కూడా లేదు. ఇదిగో మళ్ళీ ఈరోజు పక్కింటి సుగుణ పిన్ని ఫోన్ చేసి నాన్న వచ్చారని చెప్పాకే నా మనసుకి స్వాంతన దొరికింది. అర్జెంటుగా ఈ వార్త మా వారికి అత్తగారికి కూడా చెప్పేశాను. ఊహించినంత మార్పు ఏమీ వాళ్ళ మొహాల్లో కనబడలేదు. ఆయన కనబడినా లేకపోయినా మాకు వచ్చే తేడా పెద్దగా ఏం లేదా అని వాళ్ళ ఆహభావాలు చెప్తున్నాయి. ఇవాళ సోమవారం, సెలవు అంటే శనివారం వరకు ఆగాలి. పోనీ లీవ్ తీసుకుందామంటే ఇంకో ఇద్దరు సెలవులో ఉన్నారు. దాంతో తప్పనిసరి నా మనసును అప్పటి వరకు ఆపి ఊరు వెళ్ళడానికి వారాంతం కోసం ఎదురు చూశాను. శుక్రవారమే చెప్పాను, రేపు ఊరు వెళ్ళి నాన్నను చూడాలి అని. ఆయన ఏదో ఆలోచిస్తూ సరే అన్నా. వెళ్ళే టైంకి మటుకు మా ఫ్రెండ్ అమెరికా నుండి వచ్చాడు, నువ్వు వెళ్ళి చూసి వచ్చేయి అన్నారు. అసలు మా నాన్న అంటే లెక్కే లేదు ఈయనకి. పెద్ద ఆయన అంత పెద్ద ప్రమాదం తప్పించుకుని వస్తే కనీసం చూడ్డానికి రావడం కూడా కష్టమైపోతుంది. అదేమంత దూరం, బస్సు ఎక్కి కూర్చుంటే నాలుగు గంటల్లో నాన్న దగ్గర ఉంటాం. ఈయనతో వాదించి లాభం లేదని నేనే పిల్లాడిని తీసుకుని బయలుదేరి వెళ్ళాను. దారంతా నాన్న గురించి ఆలోచనలే. అమ్మ లేకపోయినా ఎంతో చక్కగా ఇంటిని నన్ను చూసుకున్నారు. మరో పెళ్లి చేసుకోమని ఎంతమంది చెప్పినా వినకుండా ఒంటరిగా ఉండిపోయారు.
నన్ను అల్లారు ముద్దుగా పెంచారు. చక్కగా చదివించారు. ఇంత బాగా చూసుకున్న నాన్న అంటే ప్రేమ ఉండదా మరి? పెళ్లి కోసం చెప్పులు అరిగేలా తిరిగారు. తెలిసిన వాళ్ళ సంబంధం అని తెచ్చి పెళ్లి చేశారు. పెళ్లి ఖర్చులకి ఇల్లు తాకట్టు పెట్టమని, అమ్మేయమని అందరూ సలహాలు ఇచ్చారు. కానీ ఆ ఇంటిని ముట్టుకునేదే లేదని చెప్పేశారు నాన్న. అమ్మ నాన్న ఎన్నో రాత్రిళ్ళు తిండి కూడా తినకుండా కష్టాలకు ఓర్చి ఒక్కో ఇటుక పేర్చి కట్టిన ఇల్లు అది. దాన్ని ఎప్పుడూ నాన్న ఇల్లులా చూడలేదు. అది తన ఆరో ప్రాణం అనే అనుకునేవారు. అమ్మ గాజుల చప్పుడు, పట్టీల అలికిడి ఇంకా ఆ ఇంట్లో ఆయనకు వినిపిస్తూనే ఉంటాయి. అందుకే పెళ్ళికి ఓ పాత స్థలం అమ్మేశారు. అది అలాగే ఉంచితే ఫ్యూచర్లో మంచి ధర వస్తుందని తెలిసినా కూడా. ఇంటికి వెళ్ళేసరికి ఒంటి గంట అయ్యింది. గేట్ తీస్తూనే పరిగెత్తుకుని వెళ్ళి గబాల్న నాన్నని పట్టుకొని ఏడ్చేశాను. నాకు ఫోన్లో చెప్పలేదు కానీ చేతికి కాలికి దెబ్బలు బాగానే తగిలాయి. కట్లు కట్టారు. ఊరుకో తల్లి, బాగానే ఉన్నా కదా అని సముదాయించారు. కానీ ఆయనకి నన్ను చూస్తే ఏడుపు వచ్చేస్తుంది. ఇంకెప్పుడు ఒక్కరే వెళ్ళకండి నాన్న, నాకు చాలా కంగారుగా ఉంటుంది. పిచ్చి తల్లి, పోవాలని రాసిపెట్టి ఉంటే ఎవరూ ఆపలేరు అని వేదాంతం చెప్తున్నారు. మా రెండేళ్ల అబ్బాయికి ఏమీ అర్థం కాక బిక్కు బిక్కుమంటూ చూస్తున్నాడు. ఆ పూట సుగుణ పిన్ని పంపించిన కూర పులుసు కలుపుకొని అన్నం తిన్నాక మా బాబుని పడుకోబెట్టి వాళ్ళ కుర్చీలో నాన్న కూర్చుంటే నేను నేల మీద కూర్చొని ఆయన ఒళ్ళో తలపెట్టుకున్నా. ఇది ఎప్పటి నుండో నాకు అలవాటు. అవును నాన్న, అసలు ఏమైంది? బస్సు లోయలో పడిపోయిందా? నెమ్మదిగా అడిగాను. అవునమ్మా, నాతో పాటు ఓ ఇరవై మంది ఉన్నారు ఆ బస్సులో. హరిద్వార్లో బాగానే మొదలైంది. కానీ మధ్యలోనే ఈ ప్రమాదం. లోయలో పడ్డ మాకు ఏం అర్థం కాలేదు. కొంతమంది ఆ దెబ్బలకు అక్కడే ప్రాణం విడిచారు. నా పరిస్థితి అదే అనిపించింది. ఆశలన్నీ వదిలేసుకున్నా. సరిగ్గా అప్పుడే ఒక చెయ్యి నాకు ఆసరా ఇచ్చి పైకి లాగింది. తర్వాత ఏమైందో తెలియదు. కళ్ళు తెరిచి చూస్తే హాస్పిటల్లో ఉన్నా. మాతో పాటు వచ్చిన ఒక అబ్బాయి నన్ను కాపాడాడు అని ఎవరో చెప్పారు. కానీ కృతజ్ఞతలు చెప్పుకోవడానికి అతని గురించి ఏమీ తెలియదు. స్పృహ తప్పే ముందు అతని చేతి మీద చూసిన శివుడు పచ్చబొట్టు తప్ప. ఆ శివుడే నన్ను కాపాడాడు అని ఆ క్షణం నాకు తోచింది అంటూ ఆయన అనుభవం చెప్తుంటే ఒళ్ళు గగ్గురు పొడిచింది. నాన్న అంత పెద్ద ప్రమాదాన్ని తప్పించుకుని రావడం నిజంగా దేవుడి వరం. ఆ శివుడికి శతకోటి ప్రణామాలు చేసుకున్నా. ఆ రోజు ఉండి మర్నాడు సాయంత్రం బస్సు ఎక్కి ఇంటికి తిరిగి వచ్చేశాను. మళ్ళీ యథావిధిగా పనులన్నీ అయిపోతున్నాయి. ఈ హడావుడిలో నాన్నకి ఫోన్ చేయడం కూడా కుదరట్లేదు. నెలలు గడిచిపోయాక ఒకరోజు నాన్న ఫోన్ చేశారు. అమ్ములు, ఒకసారి ఇంటికి వస్తావా? ఈ ఆదివారం కొంచెం మాట్లాడాలి అన్నారు. నాన్న ఊరికే రమ్మనరు. పైగా కాస్త ఉదాసీనంగా వినబడింది ఆయన మాట. వస్తాను అని చెప్పి పెట్టేశాను. ఈసారైనా నాన్నని పలకరించడానికి రమ్మని ఆయన్ని అడిగాను. వారమంతా కష్టపడితే దొరికేదే ఒక ఆదివారం.
ఆ రోజు కూడా ఇలా ఊర్లు తిరగలేను, నువ్వు వెళ్ళిరా అని చెప్పేశారు. అవును, ఫ్రెండ్స్తో తిరగడానికి ఎక్కడి నుండైనా ఓపిక వచ్చేస్తుంది. ఓ ముసలాయన్ని చూడ్డానికి ఆ శక్తి ఎవరిస్తారు పాపం, అడగడం వేస్ట్ అనుకుని నేనే బయలుదేరి వెళ్ళాను. ఈసారి ఇల్లు, నాన్న కళ్ళు కాస్త ప్రశాంతంగా కనిపిస్తున్నాయి. నాన్నే కాకుండా మరో అబ్బాయి కూడా ఉన్నాడు. పాతికేళ్ళు ఉంటాయి. ఎవరని అడగక ముందుకే నాన్న చెప్పేశారు. అమ్మలు, నేను చెప్పలేదా నన్ను ప్రమాదం నుండి కాపాడాడని? అది ఈ అబ్బాయే. మొన్న చెకప్ కోసం సిటీకి వెళ్తే హాస్పిటల్లో కనిపించాడు. తనే గుర్తుపట్టి చెప్పాడు సంగతి. ఆ చేతి మీద పచ్చబొట్టు చూసి మళ్ళీ ఆ శివుడే మా ఇద్దరిని కలిపాడు అనిపించింది. నాన్న కళ్ళల్లో వెలుగు. నేను ఆ అబ్బాయిని పలకరించాను. పేరు శివరామట. బాగా పేద కుటుంబం. చదువుకున్నా సరైన పని దొరక్క ఓ ముసలాయనకి కేర్ టేకర్గా ఉంటున్నాడు. ఆయనతో పాటు కేదార్నాథ్ వెళ్ళినప్పుడే నాన్నని కాపాడాడు. పాపం ఆ ముసలాయన చనిపోయారట. ఇక అక్కడ కూడా పని లేకపోయింది. నేను అతన్ని గమనిస్తున్నా. ఆ కళ్ళల్లో నిజాయితీ, బాధ్యతలు, భవిష్యత్తు గురించి భయం కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నాయి. ఊర్లో ఉన్న తల్లికి చెల్లికి నెల నెల డబ్బులు ఎలా పంపాలో అన్న దిగులేమో అనిపించింది. ఇది ఇలా ఉండగా నాన్న ఆ రాత్రే తన నిర్ణయం నాతో చెప్పారు. అమ్ములు యింటిని అమ్మేయాలి అనుకుంటున్నా. ఆ వార్త ఒక పిడుగులా నా చెవిన పడింది. ఏంటి నాన్న మీరు అంటున్నది? ఇల్లు అమ్మేస్తారా? ఇప్పుడు అంత కష్టం ఏమొచ్చింది? నెల నెల పెన్షన్ వస్తూనే ఉంది కదా. తెలియకుండానే నా నోటి వెంట ఆ మాటలు వచ్చేశాయి. నా కోసం కాదమ్మా, శివరాం కోసం. ఇవాళ నేను ఇలా కూర్చొని మాట్లాడుతున్నానంటే దానికి కారణం అతనేగా. అతని పరిస్థితి ఏం బాలేదు. ఇల్లు అమ్మేసి వచ్చిన డబ్బు తనకి ఇస్తే ఏదో చిన్న వ్యాపారం పెట్టుకుంటాడు. అతని కుటుంబము బాగుంటుంది. నాన్న ఆయన ఆలోచన చెప్పారు. నేనేం మాట్లాడలేకపోయాను. ఇంటికి వచ్చాక కూడా అదే ఆలోచించాను. మా వారికి చెప్తే అంతెత్తున లేచారు. మా అత్తగారి సంగతి సరే సరి. మీ నాన్నకేమన్నా పిచ్చా? ఎవరో ముక్కు మొహం తెలియని వాడి కోసం ఇల్లు అమ్మేస్తారా? అంతగా కావాలంటే ఎంతో కొంత డబ్బు ఇవ్వాలి కానీ అన్నారు మా అత్తగారు కోపంగా. మీ నాన్న పోతే తలకొరుగు పెట్టేది అల్లుడిగా నేను, వాడెవడో కాదు. అది గుర్తుపెట్టుకుని మసులుకొమ్మను మీ నాన్నని విసురుగా అనేసి వెళ్ళిపోయాడు ఆయన. అసలు ఈ మనుషులు ఎంత స్వార్థంగా మాట్లాడుతున్నారు. చచ్చిపోయాక చేయాల్సిన కర్మకాండ కోసం ఇతను చెప్పేది మా నాన్న జీవితాంతం వినాలా? మా నాన్న స్వార్జితాన్ని ఎలా ఖర్చు పెట్టుకోవాలనేది మా అత్తగారు శాసించడమా? ఇది ఎక్కడ న్యాయం? నాన్న అంత ప్రమాదం నుండి బయటపడితే కనీసం చూడ్డానికి కూడా సుముఖత చూపని వీళ్ళు మా నాన్న ఆస్తి మీద మటుకు హక్కులు చూపిస్తున్నారు. ఈ విషయంలో నాన్నతో నేను మా వాళ్ళ అభిప్రాయాలు చెప్పదలుచుకోలేదు. నేను సంపాదించిన దాని మీద మాత్రమే నాకు హక్కు ఉంటుంది. ఆ ఇల్లు ఆయన స్వార్జితం, ఆయన ఎలాగైనా ఖర్చు పెట్టుకోవచ్చు. అదే నా అభిప్రాయం.
కొద్ది రోజుల్లోనే నాన్న అనుకున్నట్టుగానే ఆ ఇంటిని మంచి ధరకే అమ్మేశారు. అందులో సగం శివరాం వ్యాపారానికి పెట్టుబడిగా ఇచ్చారు. మిగిలినది మా బాబు పేరున ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. ఆ బ్యాంకు కాగితాలు ఇవ్వడానికి మా ఇంటికి వచ్చినప్పుడు మా వాళ్ళు ముభావంగా మాట్లాడడం ఆయన దృష్టిని దాటిపోలేదు. ఇంతా చేసిన నాన్న ఆయనకంటూ ఏం ఉంచుకోలేదు. ఆ పెన్షన్ డబ్బులతోటే ఓల్డేజ్ హోంలో చేరిపోయారు. నాకు నాన్నను దగ్గరుండి చూసుకోవాలనిపించినా అటు నాన్న కానీ ఇటు మా వాళ్ళు కానీ అందుకు ఒప్పుకోలేదు. కానీ తరచూ నేను నాన్నను చూడడానికి బాబుని తీసుకుని వెళ్తుండేదాన్ని. తనకి అక్కడ ఏ లోటు లేదని నాతో చెప్పడం ఇప్పటికీ గుర్తే. అదే వయసున్న వాళ్ళు ఎందరితోనో ఆయన ఆప్యాయంగా కలిసిపోయి నవ్వుతూ ఉండడం నాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. శివరాం గురించి మటుకు లీలగానైనా చెప్పడం నాకు గుర్తులేదు. ఐదేళ్ల తర్వాత ఓ రోజు నేను ఆఫీసులో పనిచేస్తుండగా ఫోన్ వచ్చింది. మధ్యాహ్నం భోజనం అయ్యాక నడుము వాల్చిన నాన్న నిద్రలోనే పోయారని. వెంటనే అక్కడికి వెళ్ళాం. నాన్న చివరి క్షణం వరకు తృప్తిగా బ్రతికి ఏ అనారోగ్యం లేకుండా కన్నుమూయడం నాకు కాస్త మనశ్శాంతినిచ్చింది. మా వారు కూడా మొండి చేయకుండా పాత సంగతులు మర్చిపోయి కర్మకాండలన్నీ జరిపించారు. ఇంత జరిగినా ఆ శివరాం జాడలేదు. అతి మంచితనం ఇంత చెడ్డదా? ఇంట్లో వాళ్ళని కూడా కాదని ఆ అబ్బాయిని నమ్మి అంత డబ్బిస్తే కనీసం చూడటానికైనా రాలేదని అతన్ని తిట్టుకున్నా. కాలం గిర్రున తిరిగింది. మా అబ్బాయి చదువు పూర్తయి క్యాంపస్ ఇంటర్వ్యూలో ఉద్యోగం వచ్చినా అది కాదని ఉన్న డబ్బు పెట్టి అప్పు తెచ్చి ఫ్రెండ్స్తో కలిసి ఒక స్టార్టప్ పెట్టాడు. ఒక్కడే అబ్బాయి కావడంతో మేము కూడా కాదనలేకపోయాం. ఏదో చేయాలని ఆరాటమే కానీ మా వాడికి ఓపిక ఉండదు, బద్ధకం ఎక్కువ. అందుకే ఏడాదికే ఆ ఫ్రెండు మోసం చేసి ఉన్న వ్యాపారాన్ని మూయించేశాడు. ఆ అప్పుల ఊబిలో నుండి బయటికి రావడానికి వాడు ఒక ఉద్యోగంలో చేరాడు. ఎంత చూసినా అప్పులు తీరడం లేదు. తలకు మించిన భారమై కూర్చుంది. ఆ రోజు ఆదివారం, అందరం ఇంట్లోనే ఉన్నాం. అప్పుడే మా ఇంటికి ఒక అతను వచ్చాడు. సాత్వికమైన ఆ రూపం ఎక్కడో చూసినట్టే అనిపించింది. అతను అనుమతి అడిగి లోపలికి వచ్చాడు. నమస్తే అండి, నా పేరు శివరాం. ఇరవై ఏళ్ల క్రితం మీ నాన్నగారు నా వ్యాపారానికి ధన సహాయం చేశారు అని చెప్పడంతో జ్ఞాపకం వచ్చింది. నాన్న చనిపోయినప్పుడు రాలేదన్న విషయం గుర్తుంది. అయినా మర్యాద కొద్దీ కూర్చొని మాట్లాడాను. నన్ను ముందుగా మీరు క్షమించాలి. ఇన్నేళ్లలో ఒక్కసారి కూడా మీకు కనిపించకుండా హఠాత్తుగా ఈరోజు వచ్చినందుకు. మీ నాన్నగారు ఇచ్చిన డబ్బుతో నేను కుటుంబాన్ని తీసుకొని రాజస్థాన్ వెళ్ళిపోయాను. అక్కడే ఒక చిన్న హోటల్ పెట్టి బాగా నడిపించాను. మూడేళ్ల తర్వాత బాగా లాభాలు ఉన్న టైంలో అది అమ్మేసి యూరోప్ వలస వెళ్ళిపోయాం. అక్కడ దినదినాభివృద్ధి చెందుతూ మా వ్యాపారం పోయిన ఏడాదికి లాభాల్లో వంద కోట్ల మార్కును అందుకుంది.
అది ఎంతో పెద్ద విజయం. అంతా మీ నాన్నగారి చలవే. మా హోటల్స్ అన్నింటికీ ఆయన పేరే పెట్టుకున్నాం. ఇంత మేలు చేసిన వ్యక్తికి చనిపోయినప్పుడు రాకపోవడానికి కారణం ఆయన తీసుకున్న మాటే. నాకు డబ్బులిచ్చి పంపేసినప్పుడు ఆయన నాతో అన్నారు, మళ్ళీ ఎప్పుడూ తిరిగి మా జీవితాల్లోకి రావద్దు బాబు. నువ్వు ఎదిగాక ఎప్పుడైనా వచ్చి కనిపించినా నువ్వు సంపాదించే దాని మీద మా వాళ్ళు ఆశపడే అవకాశం ఉంది. నువ్వు నా ప్రాణాలకు పెట్టిన భిక్షకి బదులుగా నా వంతు సాయాన్ని నేను చేశాను. మళ్ళీ దాని నుంచి వచ్చే ఫలాన్ని నేను కానీ నా బిడ్డ కానీ అందుకోవడానికి అర్హత లేదు. నువ్వు బాగుంటే అంతే చాలు అని. అది ఎంతో కఠినమైన నిర్ణయమే అయినా ఆయన పట్టుదల మేరకు సరేనన్నా. అందుకే ఇన్నాళ్ళు మీ దరిదాపుల్లోకి కూడా రాలేదు. అయినా మీరు ఎలా ఉన్నారని నిత్యం వాకబు చేస్తూనే ఉన్నాను. ఈ మధ్య నాకు తెలిసింది మీ అబ్బాయి పెట్టిన వ్యాపారం నష్టాల్లోకి వెళ్ళి అప్పుల్లో ఉన్నారని. ఇప్పుడు కూడా మీకు సాయం చేయడానికి ముందుకు రాకపోతే నమ్మక ద్రోహమే అవుతుంది. నేను పెంచి పోషించిన ఈ వ్యాపార వృక్షంలో సగ భాగాన్ని దీనికి బీజం వేసిన మీ నాన్నగారి వారసురాలుగా మీకు ఇవ్వాలని నిర్ణయించుకున్నా అని చెప్పడం పూర్తి చేశారు. మా వారి కళ్ళల్లో ఆశ్చర్యం, మా అబ్బాయి మొహంలో ఆశ స్పష్టంగా కనిపించాయి. నేను ఊ అంటే చాలు అతడు ఇదంతా నా పేరున రాస్తాడు. కానీ అలా దానికి ఒప్పుకుంటే ఇక నేను నాన్న కూతుర్ని ఎందుకు అవుతాను? మీ ఉదార స్వభావానికి కృతజ్ఞురాలిని. కానీ మీ ఈ ఆస్తిలో వాటా తీసుకోవడానికి నేను సిద్ధంగా లేను. నా నోటి నుండి యథాలాపంగా వచ్చిన ఆ మాటలకి మా వాళ్ళతో పాటు శివరాం కూడా ఆశ్చర్యపోయాడు. మా నాన్నగారు ఏది అయితే జరగకూడదని మిమ్మల్ని మాకు దూరంగా ఉంచారో తెలిసాక కూడా నేను ఈ డబ్బుకు ఆశపడితే ఆయన సాయాన్ని, మంచితనాన్ని హీనం చేసినట్టే. అందుకే దయచేసి మీరు ఈ ప్రతిపాదనని వెనక్కి తీసుకోండి. ఇదే నా స్థానంలో మరొకరు ఉంటే ఏం చేసేవారో నాకు తెలియదు. నాన్న నేర్పిన విలువల ఆధారంగానే నేను ఈ నిర్ణయం తీసుకున్నా. మా వారు, అబ్బాయి ఎంతగానో చెప్పి చూశారు. కానీ నేను నా నిర్ణయం మార్చుకోలేదు. ఇందులో నా స్వార్థం కూడా ఉంది. ఇన్నాళ్ళు లేని డబ్బు ఒక్కసారిగా వస్తే బాధ్యత తెలియకుండా మావాడు చెడు సావాసాలకి బానిస కావచ్చు, మరింత నిర్లక్ష్యంగా తయారవ్వచ్చు. వాడికి జీవితం అంటే ఏంటో తెలియాలి, డబ్బు విలువ తెలియాలి, ఊరికే వచ్చేదానికి కష్టపడి సంపాదించేదానికి తేడా తెలియాలి. అవేమీ తెలుసుకోకుండా జీవితం అంటే అర్థం కాకుండా ఎంత డబ్బు వచ్చినా అది బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది. కానీ నాకు సాయం చేయకుండా శివరాం వెళ్ళనన్నాడు. నేను దీర్ఘంగా నిట్టూర్చి, మా అబ్బాయికి మీరు సంపాదించిన డబ్బు ఇవ్వకండి. దాన్ని సంపాదించే క్రమంలో మీరు నేర్చుకున్న పాఠాన్ని ఇవ్వండి. మీలా ఎంత ఎదిగినా మూలాలు మర్చిపోని విలువల్ని నేర్పండి. అదే మీరు మాకు ప్రతిగా చేసే ఉపకారం అని మా అబ్బాయిని అతని చేతుల్లో పెట్టాను. ఈసారి మా వారి కళ్ళు గర్వంతో మెరిశాయి. పెళ్ళైన ఇన్నేళ్లలో ఇదే ఆయన నన్ను అంత అపురూపంగా చూడడం. మనుషుల్లో నాన్నలాంటి గొప్పవాళ్ళు, ఆ గొప్పతనాన్ని గుర్తుంచుకునే శివరాం లాంటి వాళ్ళు ఉన్నంతకాలం మానవత్వం తప్పక నిలిచి ఉంటుంది. కథ సమాప్తం.